నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 సెప్టెంబర్ 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి TOYOTA CAMRY హైబ్రిడ్, 2016 February manufacturing, March registration, first owner, DL number, NOC, invoice అన్నీ వస్తాయి. బలిసిన వాళ్ళ బండి, పెద్దోళ్ళది. ఈ బండికి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్. నాకు ఇదివరకు నేను ఈ బండ్లు అమ్మలేదు కూడా. వీడియోలు పెట్టినా కానీ అమ్ముడు పోలేవు. హైబ్రిడ్ పెట్రోల్ బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2016 manufacturing, 16 registration, 1,34,000 kilometer తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Push button, cruise control, alloy wheels, ABS, auto climate, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. లీటర్కు కస్టమర్ 18-20 మైలేజ్ ఇస్తా అంటుండు. నాకు కూడా ఐడియా లేదు, అది కూడా చెప్తున్నాం. ఇది పరల్ వైట్ కలర్. ఇందులో సూపర్ వైట్ కూడా ఉంటుంది, కానీ ఇది పరల్ వైట్. హైబ్రిడ్ ఇంజన్, 2016లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో కానీ మన దగ్గర కానీ 31 దాకా జీవితకాలం ఉంటుంది, ఎందుకంటే ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బంపర్ కూడా పెయింట్ వల్లే, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక గ్లాసు, ఫ్రంట్ గ్లాస్ ఇడిచి పెట్టి మిగతా గ్లాసులన్నీ షోరూమ్.
ఆగుతలేదు, పట్టుకుంటారు.
ఫ్రంట్ పొజిషన్లో ఈ సాక్సులు రెండు వీక్ ఉన్నాయి సార్, కొత్త వేసుకోవాలి. అప్రాన్లు చూసుకోరి, జెన్యున్ ఉన్నాయి. రైట్ సైడ్ చేసి మొత్తం ఒరిజినల్. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అప్రాన్లు ఓకే, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, బంపర్తో సహా. ఇంజన్ చూసుకోరు, ఎక్కడ పానబెట్టలే ఇంజన్కు, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. Petrol engine, hybrid, 2016 manufacturing, 16 registration. మొత్తం వేసాయి బానట్. TOYOTA CAMRY హైబ్రిడ్, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటోమేటిక్, పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. 1,33,880 కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ బండి, ఆటో క్లైమేట్, ఇన్బిల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. Plus driver side, co driver side, driver side two air bags ఉన్నాయి. కో డ్రైవర్ అంటే ఇటు మూడు, అవి ఒకటి, రెండు, ఐదు, ఆరు, ఏడు. టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది సార్, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. రియర్ ఏసీ ఇది. వెనకాల సీట్లకు హ్యాండిల్ సిస్టమ్ ఉంది. అమ్మో, బండికి ఎయిర్ బ్యాగులు బాగానే ఉన్నాయి. వెనకాల రెండు ఉన్నాయి, మధ్యలో రెండు, ఇవి రెండు నాలుగు, అవి రెండు ఆరు, ప్లస్ అవి రెండు తొమ్మిదో ఎనిమిదో ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. నాకు ఈ బండి గురించి పెద్దగా తెలియదు, అందుకే చెప్తున్నా. ఇగో ఈ సిస్టమ్ ఉంది బండ్లే. వెంటిలేషన్ ముంగట వెనకాల వెంటిలేషన్ సీట్స్ వచ్చినట్టున్నాయి. టైర్లు 90% ఉన్నాయి. White colour stepney, alloy wheel సిల్ టైరే ఉంది. యోకోహామా కంపెనీ అలాయ్ వీల్ ఇచ్చిండు దీనికి కూడా. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. Dicky door original, dicky glass original. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. వేసి Hybrid synergy drive, energy drive, synergy drive. Toyota Camry, 2016 manufacturing, 16 registration. Customer ధర 11 లక్షలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే, ఈ బండికి మన దగ్గర పేపర్లకు నాకు తెలిసి 3-4 లక్షలు అవుతాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.